హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి. ఇక రాబోయే కథలో ఇక రిషిని అయితే ఇక దేవయాని శైలేంద్ర చూసి షాక్ అయిపోతారనమాట. ఇక పెళ్లి చూపులు అనేవి ఇక జరుగుతాయి అనమాట. అమ్మాయి మాకు బాగా నచ్చింది, మేము వెళ్ళి మళ్ళీ కబురు చేస్తామని చెప్పేసి ఇక అక్కడి నుంచి హడావిడిగా హడావిడిగా అయితే తీసుకెళ్ళిపోతూ ఉంటాడు పెళ్లి కొడుకుని. ఏమైందన్నా అని చెప్పేసి రిషి సార్ కదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి మమ్మీ మనుషులు లేని మనుషులు ఏడుగురు అంటారు కదా, మన ఊర్లోనే ఇక్కడిక్కడే రిషి లాంటోడు ఇంకోడు ఉన్నాడా, నేను నమ్మలేకపోయా మొదటిసారి నిజంగా రిషి బ్రతికొచ్చాడేమో అని అనుకున్న వాడికి అసలు మనం ఏం గుర్తులేమో అని చెప్పేసి అంటూ ఉంటే, నిజంగా రిషి అయితే మనల్ని గుర్తుపెట్టేవాడు, తను నిజంగా రిషి కాదేమో, అసలు ఆ వాళ్ళకం చూడు, మన రిషి ఎక్కడ స్టైల్గా ఉంటాడు, అబ్బాయి కొంచెం మాస్ క్యారెక్టర్ లాగా మాస్ లాగా ఉన్నాడు, పల్లెటూరు అబ్బాయిలా ఉన్నాడు, నిజానికి సరోజ యొక్క బావ అంటున్నారు కదా, వాళ్ళ నానమ్మ కూడా ఉంది కదా అని చెప్పేసి ఇవన్నీ అయితే చెప్తూ ఉంటుంది అనమాట శైలేంద్ర. ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అని చెప్పేసి అంటే, ఆలోచిద్దాం ఉండు నాన్న అని చెప్పేసి, నిజానికి నువ్వు కనుక ఎండి సీటు నీకు దక్కాలి అంటే రిషిని తీసుకొచ్చి సైన్ చేయించమన్నారు కదా, ఆ అబ్బాయిని రంగాన్ని తీసుకొచ్చి రిషిలా యాక్ట్ చేస్తే ఎలా ఉండిద్ది నాన్న ఆలోచించు అని చెప్పేసి అంటుంది. ఇక్కడైతే దేవి అని శైలేంద్రని చూసిన వస్తారా దాక్కుంటుంది కదా. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక మేడం ఏంటి మీరు ఎక్కడికి వెళ్ళారు, మీరు వస్తారేమో అనుకున్నాను, రాలేదు పెళ్లి చూపులకి, పెళ్లి కొడుకుని చూసారా అని చెప్పేసి అంటే, సార్ ఎవరో వచ్చారు, వాళ్ళు మీకు తెలుసా, వాళ్ళని మీరు గుర్తుపట్టారా అంటే, పెళ్లి కొడుకు యొక్క బంధువులు వాళ్ళు ఎవరో నాకు తెలియదు అడిగారు, వాళ్ళు కూడా నన్ను రీ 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 ఏదేదో అంటున్నారు, నా పేరు రంగా అని చెప్పేసాను అని అంటే, మీకేం గుర్తు రావట్లేదా సార్ వాళ్ళని చూస్తే అని చెప్పేసి అంటూ అడుగుతూ ఉంటుంది వస్తారా. నాకెందుకు గుర్తొస్తుంది, నాకు మా అమ్మ బామ్మ ఇంకా సరోజ బుజ్జి వీళ్ళు తప్పితే ఇంకా నాకు ఎవరు లేరు కదా, మా అమ్మ నాన్న కూడా ఎప్పుడో చనిపోయారు కదా, వాళ్ళు ఎవరో నాకు తెలియదు అనేసి అంటూ ఉంటే, నిజంగానే రిషి సార్ కాదా, ఒకవేళ నిజంగా రిషి సార్ అయితే ఇదే పెద్దమ్మని గుర్తుపట్టకుండా ఉంటాడా, పెద్దమ్మ అని పరిగెత్తుకుంటా అయితే వెళ్తాడు కదా అని చెప్పేసి ఆలోచించి ఇక నిజంగా ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుంది, రిషి సార్కి నిజంగా గతం గుర్తులేదా అని చెప్పేసి రాధమ్మని అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక మేడం ఇక బామ్మ నువ్వు చెప్పి తీరాల్సిందే, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు, రిషి సారు ఇక్కడ ఉంది రిషి సారే కానీ తనకేం గుర్తులేదు, ఏం జరిగింది అని చెప్పేసి అడిగినా చెప్పదు, ఏం లేదు ఏం లేదని దాస్తుంది. ఇక ఆ నిజం తెలుసుకునే లోపే ఇక డబ్బు కోసమే ఇక రిషిలాగా యాక్ట్ చేయాలని రంగానైతే శైలేంద్ర ఇంటికి పిలిపిస్తాడు. ఇక జగతి ఫోటోను కూడా అయితే చూసి ఏం మాట్లాడకుండా ఎవరండి ఈవిడ అన్నట్లుగా అయితే మాట్లాడితే, ఈవిడెవరో నీకు తెలియదా అనేసి అంటే, నాకెందుకు తెలుస్తుంది, నాకు తెలియదు అని చెప్పేసి అంటే, ఇక కన్ఫామ్గా ఈడు రిషి కాదు రంగానే అనేసి ఒక క్లారిఫై అయిన తర్వాత ఇక అప్పుడు తనని రిషి లాగా మాడిఫై లాగా చేసి ఇక కాలేజ్కి అయితే తీసుకొస్తారనమాట. ఇదంతా కూడా వస్తారా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది, వెళ్ళండి సార్ అని చెప్పేసి, మీరు వెళ్ళాలి, నేను ఎక్కడికి వెళ్ళమంటున్నాను, వెతుక్కుంటూ వాళ్లే వచ్చారు మిమ్మల్ని తీసుకెళ్ళడానికి, మీరు వెళ్ళండి, కానీ వాళ్ళు చెప్పింది మాత్రం చెయ్యొద్దు, అక్కడ మహేంద్ర అని ఉంటారు, ఆయన మీ నాన్నగారు అని చెప్పేసి ఆయన మీకోసం చాలా ఎదురు చూస్తున్నారు, అతనికి తండ్రి ప్రేమని అందివ్వండి, ఒక కొడుకుగా మీకు అది బాధ్యత అని చెప్పేసి వస్తారా రిషి అక్కడికి వెళ్ళడానికితో మీరు కూడా రండి మేడం అనేసి అంటూ ఉంటే నేను ఇప్పుడే రానని చెప్పేసి మీరు పదండి అని చెప్పి ఇక రిషి అయితే పంపిస్తుంది శైలేంద్ర దగ్గరికి. ఇక రాబోయే కథలు అయితే ఈ విధంగానైతే సాగుతుంది ఫ్రెండ్స్. మన కథలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోనే వద్దు. Thank you.